ఇక్కడ మీరు ఒక విషయాన్ని చూడాలని నేను కోరుతున్నాను. అది మీ రక్షణకు చాలా ముఖ్యమైనది. మన రక్షణ దేవుని పని అయి ఉంది. అందులో మానవ అంశం ఉన్నప్పటికీ, మానవ చిత్తం దేవుని చిత్తం అనే గొప్ప రహస్యం ఉన్నప్పటికీ మనకిది తెలుసు. మొదటిగా రక్షణ అనేది దేవుని పని, మరియు ఎవరైతే ఆ పనిని ప్రారంభించాడో ఆయనే దాన్ని ముగిస్తాడు. ఇప్పుడు మన వచనాన్ని చూద్దాం. ఇరవై నాలుగో వచనం. నేను ఇక్కడ శ్రద్ధ పెట్టాలనుకుంటున్నాను. దేవుడిని సూచించే నేను అనే వ్యక్తిగత సర్వనామమును నొక్కి చెప్పాలనుకుంటున్నాను. వినండి ఏం చెప్తుందో. నేను, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను అన్య జనులలో నుండి మిమ్మును తోడుకొని వచ్చెదను. నేను మీ స్వదేశంలోనికి మిమ్మును రప్పించెదను. నేను మీ అపవిత్రత యావత్తు పోవునట్లు మీ మీద శుద్ధజలము చల్లుదును. నేను మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. నేను నూతన హృదయము మీకిచ్చెదను. నేను నూతన స్వభావమును మీకిచ్చెదను. నేను రాతి గుండెను మీలో నుండి తీసివేసి నేను మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నేను నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొని వారినిగాను చేసెదను. మీరు చూసారా దేవుడు ఏం చెప్తున్నాడో? ఆయన చెప్తున్నాడు, నేను రక్షణ అనే పనిని చేయబోతున్నాను. నేను మందిరమని పిలువబడే నూతన మనుషులను సృష్టించబోతున్నాను మరియు నేను దానిని చేయబోతున్నాను. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరియు అది ఖచ్చితంగా నెరవేరడం బట్టి నేనెంత శక్తిమంతుడనో అది దేశాలకు రుజువు చేయబడుతుంది. కాబట్టి దేవుడు ఒక మనిషిని రక్షిస్తే దేవుడు ఈ పనులను ఆ వ్యక్తి జీవితంలో చేస్తాడు. దేవుడు ఈ పనులను మీ జీవితంలో చేస్తున్నాడా? ఆ పనులు ఏంటి? అన్నిటికన్నా మొదటిగా నిన్ను పరిశుద్ధపరచడానికి పనిచేస్తాడు. ఆయన కొంచెం కొంచెంగా నీలో నుండి లోక కోరికలను, సహవాసాన్ని తీసివేస్తాడు మరియు దానికి మారుగా క్రీస్తు కోరికను, క్రీస్తు సహవాసాన్ని పెడతాడు. ఆయన అలా చేస్తున్నాడా? నువ్వు మారినప్పటి నుండి నువ్వు దేవుని భయభక్తులలోనూ క్రీస్తు ప్రేమలోనూ ఎదుగుతున్నావా? నువ్వు పరిశుద్ధతలో ఎదుగుతున్నావా? లేదా నువ్వు ఎలా ప్రారంభించావో అలాంటి వ్యక్తిలాగానే ఉండిపోయావా? నువ్వు ఇంకా లోకాన్ని ప్రేమిస్తున్నావా? నువ్వు ఇంకా లోకంలాగానే ఉండాలి అని అనుకుంటున్నావా? ఇప్పుడు ఇరవై ఐదవ వచనానికి వెళ్దాం. ఆయన చెప్తున్నాడు, మీ అపవిత్రత యావత్తు పోవున.